ఎక్కడైనా మరణించవచ్చు ప్రాణి అనేది.
హ్మ్. అవును.
అది మన ఇంటి ముందో, మన వాకిలి ముందో కాకి ఒకవేళ చనిపోతే అప్పుడు ఆటోమేటిక్గా అన్ని కాకులు వచ్చి అరుస్తూ ఉంటాయి.
హ్మ్. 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 అరుస్తాయి.
అది సెకండ్ థింగ్. అసలు మరణం అనేది మన వాకిలి ముందు ముగ్గు ఆ ప్రాంతంలో కానీ, మన కాంపౌండ్ వాళ్ళ ఆ ప్రాంతంలో కానీ కాకి చనిపోతే ఎలాంటి సంకేతం అండి?
హ్మ్. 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 మన ఇంటి కరెంటు వైర్ల మీద గబుక్కున షాక్ కొట్టి కింద పడిపోయి చనిపోయిందనుకోండి.
అవును. షాక్ కొట్టి. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగేమి చెడు సంకేతం ఏమి కాదు. అది అప్రయత్నంగా భగవంతుడి లీల కాబట్టి అలాగేం లేదు.
ఓకే. హ్మ్.
అది మన ఇంటి గుమ్మంలోనే ముగ్గు మీద కనుక అయినట్టయితే కనుక దాన్ని పక్కకి తీసేసి, లేదా ఎవరి చేతనైనా తీపించేసి, ఆ ప్రాంతాన్ని పసుపు నీళ్ళతో శుద్ధి చేసేస్తే ఆ ఉన్న చిన్న చెడు కూడా తొలగిపోతుందనమాట.
శుద్ధి చేసుకోవాలి. హ్మ్. ఓకే.
హ్మ్.
సో ఇంట్లోకి వస్తుంది కాకి వస్తే గనక చెడు ఏదో జరుగుతుంది అనేది మీరు చెప్పారు.
అవును.
అయితే ఇంట్లోకి వచ్చినప్పుడు ఇల్లు ఖాళీ చేయాలి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఇల్లు ఖాళీ చేసి కొన్నాళ్ళు బయట ఉండి మళ్ళీ రావాలి అని.
ఆ! హ్మ్.
అలా ఖాళీ చేయడమా? లేదా ఇంట్లోనే ఉండాలి అనుకుంటే ఏదైనా శాంతి చేసుకోవడం, ఎలాంటి పరిహారాలు దానికి సంబంధించి చెప్పండి.
హ్మ్. తప్పకుండా. తరచూ మన ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోతోంది అంటే, అది ఏదో ఇంట్లో చెడు సంకేతము అని అనుకోవాలి.
హ్మ్.
అంటే ఇంట్లో బాగోలేదు మీరన్నట్టు కొన్నాళ్ళు ఇల్లు విసర్జించి, అంటే ఆ ఇంట్లో అంత క్రితం ఏదో జరగకూడనిదైనా జరిగుండాలి.
హ్మ్. హ్మ్.
రెంటల్ హౌసెస్ అయితే.
హ్మ్.
లేదు అది సొంత ఇల్లే మేము గత కొంత సంవత్సరాల నుంచి ఉంటున్నాము. అయినా కాకి వచ్చి అరిచి వెడుతోంది అనంటే కనుక, ఆ ఇంటి యజమానికి ప్రాణానికి సంబంధించిన ఏదైనా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉండొచ్చు.
హ్మ్.
అయితే ఇది అన్ని సంకేతాలు మనకి.
హ్మ్.
అవి వచ్చి డైరెక్ట్‌గా మనతో మాట్లాడలేవు కాబట్టి, తరచూ వస్తోంది కాబట్టి, దీన్ని మనము చెడు సంకేతంగానే భావించాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు మనం కొన్నాళ్ళ పాటు అక్కడికి వెళ్ళిపోయి, ఈ ఇంట్లో శాంతి చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేదు మేము అలా వెళ్ళలేమండి, మాకు అవకాశం లేదు అని అన్నప్పుడు, ఆ ఇంట్లో రుద్రహోమం కనుక, లేదా శివుడికి సంబంధించిన రుద్రాభిషేకాలు కానీ, ఇలా శివుడికి సంబంధించినవి ఏవైనా చేసుకున్నట్టయితే శాంతి జరిగే అవకాశాలున్నాయి.